జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ గురించి నక్కపల్లి మండలం రాజీపేట మత్స్యకారులు చేసిన ఆరోపణలపై ఆయన స్పందించారు. నక్కపల్లి మండలం జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి హెటిరో డ్రగ్స్ కంపెనీ పైప్ లైన్కి వ్యతిరేకంగా మత్స్యకారులు చేపట్టిన ఉద్యమాన్ని విరమింపజేసి హెటిరో కంపెనీ యాజమాన్యంతో కుమ్మక్కై తమకు అన్యాయం చేశాడంటూ మత్స్యకారులు ఆరోపిస్తూ జనసేన నాయకుడు కొణిదెల నాగబాబుకు ఫిర్యాదు చేశారు. అలాగే నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి గడ్డం బుజ్జి వద్ద కూడా శివదత్ అన్యాయం చేశాడంటూ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలపై శివదత్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమావేశానికి ముఖ్య కారణం ఏదైతే 2-3 రోజుల క్రితం రాజీపేట మత్స్యకారుల యొక్క ప్రెస్ మీట్ చూశాను, ఆ వీడియోలు చూశాను నేను. దాని గురించి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కనుక దాని మీద జనసేన పార్టీ తీసుకున్న స్టాండ్ గురించి తెలియపరచడం కోసం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశానికి మరి ఇందులో పాల్గొనడానికి విచ్చేసిన మా నాలుగు మంది మరి విచ్చేసిన మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజీపేట హెటిరో కంపెనీ యాజమాన్యం ఏదైతే పైప్ లైన్లు ఉన్నాయో, ఏదైతే వ్యర్థ జలాల గురించి గత 700 రోజులు పైబడి ఈ యొక్క శాంతియుత ధర్నా చేసినప్పుడు ఆది నుంచి మొదటి నుంచి ఎండింగ్ వరకు కూడా జనసేన పార్టీ వాళ్ళకి మద్దతుగా నిలబడింది. జనసేన పార్టీ ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదని చెప్పి గర్వంగా చెప్తున్నాము. ఈ సమస్య ఖచ్చితంగా వాళ్ళు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హెటిరో కంపెనీ యాజమాన్యం ప్రభుత్వ శాఖలు అన్నింటితో కూడా మాట్లాడుకుని వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని పైప్ లైన్ వెయ్యాలి అని అనుకున్నప్పుడు పోలీస్ శాఖని పూర్తిగా 600 మంది బృందాలను దించి ఆ పైప్ లైన్ అడ్డు రాకుండా వాళ్ళు పైప్ లైన్ వేసుకోవాలని అనుకొని ఈ యొక్క ధర్నా ఏదైతే ఉందో శాంతియుత ధర్నాని మరి దాన్ని నిర్వీర్యం చేయాలని ఒక డిసిషన్కి వచ్చినప్పుడు మేము అడ్డుగా నిలబడి కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి ఏదైతే వేటగాళ్ళు ఇన్ని రోజుల నుంచి 500 రూపాయలు రేషన్ కార్డుకి వసూలు చేసుకొని మరి ధర్నా చేస్తున్నారో వాళ్ళ ధర్నాకి గుర్తింపు ఉండాలి, వాళ్ళ యొక్క పోరాటానికి విలువ ఉండాలని చెప్పి యాజమాన్యాన్ని టెంట్ వద్దకు పిలిపించి యాజమాన్యంతో మాట్లాడించి యాజమాన్యాన్ని కూర్చోబెట్టి వీరి యొక్క సమస్యలు క్లియర్గా తెలియపరిచి ఏదైతే 700 రోజుల నుంచి జరగలేని ప్రక్రియని జనసేన పార్టీ చేసిందని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు కూర్చోబెట్టి మాట్లాడించిన తర్వాత మరి గ్రామస్తుల్లో మరి జడ్పీటీసీ కానీ లేకపోతే ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ వీళ్ళందరూ వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా ఓ ప్రతిపాదన చేసి గ్రామ పెద్దలందరూ కూడా కంపెనీకి ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే వేటగాళ్ళు ధర్నా చేశారో వాళ్ళు కూడా కొన్ని ప్రతిపాదనలు చేసి ఇచ్చినప్పుడు అవి ఇవి కలిపి మొత్తం 15 ప్రతిపాదనలతో రాజీపేట పంచాయతీకి న్యాయం చేయాలని చెప్పి కంపెనీ తరఫున అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కంపెనీ మాట ఇచ్చిన తర్వాత ఆ ధర్నాన్ని ముగించడం జరిగింది. దానికి లిఖితపూర్వకంగా లెటర్ మీద ఆ ప్రతిపాదనలన్నీ కూడా పొందుపరిచి సంతకం పెట్టి పోలీస్ శాఖ వారిని మధ్యలో పెట్టి కంపెనీ యాజమాన్యం, పోలీస్ శాఖ, గ్రామస్తులు అంటే వేటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మరి గ్రామస్తులు వాళ్ళు వేరేగా మాట్లాడారు కంపెనీతో. అలాగే ఈ వేటగాళ్ళందరితో కంపెనీ ఆ టెంట్ దగ్గర మాట్లాడింది. సో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో కూడా నేను నిలబడి ఆ లెటరు పోలీస్ శాఖ దగ్గర పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు కొంతమంది నాయకులు స్వలాభాల కోసం వారి యొక్క అత్యుత్సాహం ప్రదర్శించి ఈరోజు జనసేన పార్టీ అశేష ప్రజాదరణ మత్స్యకారుల్లో పొందింది. టీడీపీ జనసేన బీజేపీ కలయికలో విజయం సాధించబోతున్నాం కనుక ఏ విధంగా బురద జల్లాలనే ఆలోచనతో, ఈ యొక్క దుష్ట ఆలోచనతో కొంతమంది సొంత పార్టీలో ఉన్న నేతలు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఇటువంటి చర్యలు చేయించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా మత్స్యకారులు అమాయకులు, వాళ్ళకేమీ తెలియదు. వాస్తవంగా కంపెనీ నుంచి వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా నాశనం చేసే దిశగా వాళ్ళని తప్పుదో పట్టిస్తున్నారు. ఇది తప్పు. కంపెనీ యాజమాన్యం ఇచ్చిన మాట ప్రకారంగా మొన్న శివరాత్రికి 10 లక్షల రూపాయలు నగదివ్వడం జరిగింది. రేపు రాబోయే మరి వేట నిషేధిత సమయంలో రేపు మే నెలలో ఖచ్చితంగా మత్స్యకారులకి అన్ని విధాల సౌకర్యాలు కూడా కల్పిస్తామని మాట ఇచ్చారు. అలా చాలా ఉన్నాయి. ఆ లిస్టు నా దగ్గర ఉన్నది. నేను ఆ రోజు సెల్లో కూడా తీసుకున్నాను, ఎందుకన్నా మంచిదని. ఆ లిస్టు కూడా ఉంది. వాళ్ళు అవసరమైతే కంపెనీ యాజమాన్యం, గ్రామ పెద్దలు, ఈ వేటగాళ్ళు అందరూ కూడా వచ్చి కలిసి కట్టుగా వచ్చి మా దగ్గరికి వచ్చి మాట్లాడితే ఈ లెటర్ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎందుకనంటే ఈ ఒప్పందం నవంబర్ 5వ తేదీన మత్స్యకారుల ఒప్పందం కుదిరిన తర్వాత 6వ తేదీనే కొంతమంది ప్రోద్బలంతో కంపెనీ మీద కేసులు వేయడం జరిగింది. మరి 9వ తేదీన వేయడం జరిగింది, 11వ తేదీన వేయడం జరిగింది. ఇలా వాళ్ళు ఎన్ని కేసులు పెడితే అన్ని కేసుల లిస్టు నాకు పెట్టారు కంపెనీ వాళ్ళు. ఈ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత కూడా వాళ్ళకి నమ్మకం లేకపోతే ఎలాగైనా మమ్మల్ని అడిగితే నేను చాలాసార్లు వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు చేస్తారో లేదో అన్న భయంతో మేము చేస్తామని చెప్పారు. వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరదని చాలా ప్రయత్నించాను. అయినప్పటికీ కూడా కంపెనీ ఒక ప్రతిపాదనకు వచ్చింది. గ్రామంలో ఉన్న పెద్దలు, వేటగాళ్ళు కలిసి వచ్చి ఏదైనా మాట్లాడాలి తప్పితే కానీ ఇక వేరువేరుగా మాట్లాడలేమని చెప్పడం జరిగింది. సంవత్సరాలుగా పార్టీకి నేనైతే పనిచేస్తున్నాను. పాయకరావుపేట నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల నుంచి వచ్చాను. అలాగే ఆయన్ని కూడా పెద్దల్ని సీనియర్గా ఆయన్ని గౌరవించుకుంటూనే ప్రతి కార్యక్రమం చేశాం. అయితే ఆయన హాస్యాస్పదంగా నిన్నగాక మొన్న ఎక్కడో ఒక మీటింగ్లో మాట్లాడుతూ శివదత్తు తుని వీరవరపేట కుర్రోడు అని చాలా చులకన చేసి మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే అది ఆయన విచక్షణకు వదిలేస్తున్నాను నేను. ఎందుకనంటే ఇంత సీనియారిటీ ఉండి కూడా ఆయన అట్లా మాట్లాడడం, పొత్తులో భాగంగా సీటు పవన్ కళ్యాణ్ గారు వారి కొన్ని సర్వేలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ సర్వేలో ఏదైతే వచ్చిందో ఆ ప్రకారంగా టీడీపీకి టికెట్ని కేటాయించినప్పుడు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించే దిశగా మా ఇక్కడున్న మా నాయకులు అందరం కూడా ఆ అనిత గారిని గౌరవించుకున్నాం, సన్మానించుకున్నాం, సత్కరించుకున్నాం, మాట ఇచ్చాం, గెలిపిస్తామని అన్కండిషనల్ సపోర్ట్, ఎటువంటి హామీలు తీసుకోకుండా సపోర్ట్ ఇచ్చామంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి మాట మీద ఉన్న గౌరవంతో. అంత మాత్రాన ఆయన ఏదో చిల్లర కోసం వెళ్ళారు ఇలాంటి అంటే చీప్ పాలిటిక్స్ అండి ఇవన్నీ కూడా. ఆ చీప్గా మాట్లాడే విధానం మరి నిజంగా ఆయన ఎందుకు ఆ సందర్భంలో మాట్లాడారో నాకు కూడా తెలీదు. అది చాలా తప్పుడు వ్యాఖ్యలు అవి. ఖచ్చితంగా జనసేన పార్టీ ఉన్నంత వరకు ఈ శివదత్ బోడపాటి జనసేన పార్టీలో ఉంటాడు. పాయకరావుపేట నియోజకవర్గాన్ని స్వస్థలంగా చేసుకుని సుమారు 7 సంవత్సరాలు అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, ఇక్కడే పార్టీకి పనిచేస్తాను. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నేను ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. 2019లో అభ్యర్థిని ఓడిపోయిన తర్వాత అందరూ ఓడించారు. తర్వాత ఆ ఎన్నికలకు ముందు ఆ వచ్చిన అభ్యర్థికి బుజ్జి గారికి జరిగిన గొడవ మీకు తెలుసు. నిన్నగాక మొన్న ఇంకో లక్ష్మీ శివకుమార్ గారిని తీసుకొచ్చారు. ఆవిడే మా అభ్యర్థి అని చెప్పి నియోజకవర్గం మొత్తం తిప్పారు. అయినా సరే మేము అట్లా ఏం పట్టించుకోలేదు, ఆయన మాటలను గౌరవించాం. మేము వేసే ప్రతి అడుగు కూడా వెనక్కి తీసుకున్నాం. ఆయన నిజంగా అభ్యర్థి కింద తీసుకొస్తారేమో అనుకొని, కాదు, జరగలేదు. మరి అప్పుడు ఏం చేయాలి? ఆయనకి ఎందుకు అంత చులకన బాగుందో నాకు తెలియదు. ఖచ్చితంగా ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ వాళ్ళు పోటీ చేస్తారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వాన్ని మనం గౌరవించినప్పుడు ఆయన కూడా ఎస్సీల్లో నాయకుడిగా ఎదిగి ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు అనుకున్నప్పుడు ఆ గౌరవాన్ని ఆయన కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి తప్పితే కానీ ఇట్లా మనం 10 మందిలో హేళన చేసే విధంగా ఈ సామాజిక వర్గానికి చెందినవాడు నాయకుడు అవ్వకూడదు అనే ఆలోచన విధంగా మాట్లాడితే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఖచ్చితంగా ఇది అంటే పార్టీలో ఎటువంటి విభేదాలు ఎప్పటికీ ఉండవు. మేము పార్టీని గెలిపించే దిశగా పార్టీ పవన్ కళ్యాణ్ గారు సూచించింది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మరి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మేము మీడియా సమూహంగా చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ అదే మేమందరం కూడా తెలియపరిచాం. ఆ విధంగానే పనిచేస్తున్నాం. ఏది ఆశించి చేయట్లేదు. ఈ రోజు కాకపోతే రేపైనా పవన్ కళ్యాణ్ తరపున గుర్తింపు ఉంటుంది అనే నమ్మకంతో ఇక్కడున్న నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా క్రియాశీలకంగా పార్టీ సభ్యత్వాల్లో కానీ పార్టీ యొక్క కార్యక్రమాల్లో కానీ ఈ 5 సంవత్సరాల్లో ప్రతి కార్యక్రమానికి వారి వారి సొంత నిధులు ఖర్చు పెట్టుకొని పార్టీకి పనిచేశారు తప్పితే ఏ ఒక్కడు కూడా డబ్బులు ఇచ్చిన సందర్భాలు లేవు. మా సొంత నిధులతో పార్టీని నిలబెట్టుకున్నాం తప్పితే కానీ ఇక్కడ ఎవరిని కూడా చేయి చాచి అడుక్కున్న సందర్భాలు లేవని చెప్పి బల్లగుద్ది తెలియపరుస్తున్నాం. మీరు ఎన్ని అనుకున్నా సరే జనసేన పార్టీ ఉన్నంత వరకు మేమందరం కూడా బలంగా నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారికి శిష్యులుగా పనిచేస్తాం. అక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రమే ఈ పార్టీలోకి వచ్చాం. ఈ నియోజకవర్గంలో పెద్దలు బుజ్జి గారు గతంలో ఆయన ప్రజారాజ్యం నుంచి కూడా ఆయనకి నచ్చిన క్యాండిడేట్లను తీసుకొచ్చుకున్నారు.
తిప్పారు, అయిపోయింది, పంపించేశారు. అది వాళ్ళకి సంబంధించింది. ఈ శివదత్ బోడపాటి గడ్డం బుజ్జి గారిని చూసి రాజకీయాల్లోకి రాలేదు, పవన్ కళ్యాణ్ గారిని చూసి రాజకీయాల్లోకి వచ్చాను. నేను కూడా దీంట్లోకి రాకముందు.